Welcome to New T V Telugu. Tirumala శ్రీవారిని భక్తులు కొంగు బంగారంగా భావిస్తారు. పిలిస్తే పలికే దైవంగా కొలుచుకుంటారు. తిరుమల స్వామివారికి మన దేశం నుంచి మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల నుంచి కూడా భక్తులు వచ్చి స్వామివారికి మొక్కులు తీర్చుకుంటారు. ఇక తిరుమలలో లడ్డు గురించి స్పెషల్గా చెప్పనక్కర్లేదు. తిరుమల అంటేనే భక్తుడికి ఎక్కువ స్వామివారికి నైవేద్యంగా పెట్టి భక్తులకు ఇచ్చే లడ్డు గుర్తుకు వస్తుంది. అంటే అంతటి పవిత్రమైనదిగా లడ్డూను భావిస్తారు. ఆ లడ్డు రాజకీయాల్లో సంచలనంగా మారింది. దీనిపై ఇప్పటికే సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా సిట్ను సైతం ఏర్పాటు చేశారు.
అయితే అలాంటి పవిత్రమైన లడ్డూలో జంతువుల కొవ్వు, చేప నూనెలు కలిపారని కూడా ఏకంగా ముఖ్యమంత్రి చెప్పడం మాత్రం పెను సంచలనంగా మారింది. అంతేకాకుండా లడ్డూలకు ఉపయోగించిన నెయ్యి ల్యాబ్ రిపోర్ట్లను సైతం చంద్రబాబు బయటపెట్టారు. దీంతో ఇది ఏపీలోనే కాకుండా దేశవ్యాప్తంగా దీనిపై రచ్చ నెలకొంది. కేంద్రం కూడా దీనిపై వివరణ ఇవ్వాలని చంద్రబాబును కోరింది. అదేవిధంగా జరిగిన ఘోర అపచారానికి A P deputy C M Pawan Kalyan పదకొండు రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్షను చేపట్టిన విషయం తెలిసిందే. అయితే తాజాగా మాధవిలత వందే భారత్ ట్రైన్లో తిరుమలకు పయనమయ్యారు. తన అనుచరులు కొంతమంది నేతలతో కలిసి వందే భారత్ ట్రైన్లో భజనలు చేశారు. సహచర భక్త బృందంతో కలిసి ఆ గోవిందుడి నామం జపిస్తూ వెంకటేశ్వర స్వామివారి పాటలు పాడుతూ భజన చేస్తూ వందే భారత్ రైల్లో మాధవిలత తిరుమలకు బయలుదేరారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.
Hare Rama Hare Krishna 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 Rama Rama Hare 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 Rama Hare Krishna Hare Rama Hare Krishna Rama Rama Hare Krishna Hare Rama Hare Krishna Rama Rama Hare Krishna Hare Rama Hare Krishna Rama Rama Hare Krishna Hare Rama Hare Hare Rama Hare Krishna Rama Rama Hare Krishna Hare Rama Hare Krishna Rama Rama Hare Krishna Hare Rama Hare Krishna Rama Rama Hare Krishna Hare Rama Hare Krishna Rama Rama Hare Rama Hare Krishna Rama Rama Hare Krishna Hare Rama Hare Krishna Rama Rama Hare Krishna Hare Rama Hare Rama Rama Hare Krishna.
లోకేశ గోవింద గోవింద హరి గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోకుల నందన గోవింద ఆనంద రూప గోవింద ఆనంద రూప గోవింద ఆద్యాంతరహిత గోవింద ఆద్యాంతరహిత గోవింద.